ఆర్జీవన్ లేడీస్ క్లబ్ ఆధ్వర్యంలో ఆర్జీవన్ ఇల్లెందు క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన బొమ్మల కొలువు అందరినీ ఆకర్షించింది. ఆర్జీవన్ లేడీస్ క్లబ్ ఆధ్వర్యంలో ఇల్లందు క్లబ్ నందు లేడీస్ క్లబ్ అధ్యక్షురాలు అనిత లలిత్ కుమార్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన బొమ్మల కొలువు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సింగరేణి సంస్థ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ సతీమణి శారదా బలరాం, డైరెక్టర్ ఆపరేషన్స్ డి సత్యనారాయణరావు, ఆయన సతీమణి హరిణి సత్యనారాయణరావు, డైరెక్టర్ పి సతీమణి సునీత వెంకటేశ్వరరెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కొబ్బరికాయను కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు డైరెక్టర్ క్యాంప్ ఆఫీస్ నుండి ఎడ్లబండి మీద రావడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథి శారదా బలరాం, లేడీస్ క్లబ్ అధ్యక్షురాలు అనిత లలిత్ కుమార్ మాట్లాడుతూ బొమ్మల కొలువులో మన సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడేలా ఉన్నాయని, ఇందులో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కుటీరం, మంచే, సంక్రాంతి సంబరాల్లో ఏర్పాటు చేసే పర్ణశాల, చుట్టుపక్కల పల్లెటూరి వాతావరణం, సమ్మక్క సారక్క సంస్కృతి అనే వివిధ బొమ్మలతో పలు అంశాలపై అవగాహన కలిగేలా బొమ్మలను ఏర్పాటు చేశారన్నారు. అలాగే తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల పురాతన పనిముట్లు, ప్రత్యేక ఆకర్షణ అర్ధనారీశ్వరుడు, వివిధ అలంకృత బొమ్మల కొలువు నిర్వహించడం వలన అందరికీ శుభం జరుగుతుందని తెలిపారు. మొదట గణపతి పూజ చేసి ప్రారంభించి పాలు పొంగించి వేడుకలు నిర్వహించారు. అలాగే బొమ్మల కొలువులో గణపతి దేవునికి మంగళహారతులు ఇచ్చి అందరి మీద కరుణా కటాక్షాలు ఉండాలని కోరారు. ప్రతి ఏటా నిర్వహించే బొమ్మల కొలువు ఎంతో రమ్యంగా ఉంటుందని, ఇక్కడి వాతావరణం చూడచక్కని దృశ్యాలతో ఆకట్టుకునేలా ఉన్నాయన్నారు.
క్రియేటివిటీ అంటే క్రియేటివిటీ ఎవరి సొత్తు కాదు. అసలు మన సింగరేణి ఈ సంవత్సరం ప్రతి అంటే రిక్రూట్మెంట్ కానీ నారీ శక్తి ఈ మధ్య కూడా మనం పేపర్లో కూడా వస్తున్నాయి. మనం స్పెషల్ ట్రస్ట్ కూడా ఇస్తున్నాం, ముఖ్యంగా రిక్రూట్మెంట్స్ కానీ అన్ని రకాలు. అలాగే దానికి తగ్గట్టు రిజల్ట్స్ కూడా కాంపిటీషన్లో పాల్గొని వాళ్ళకి ఎక్కువ సంఖ్యలో ఎగ్జిక్యూటివ్స్ అనేది కూడా మహిళా మనులు సెలెక్ట్ అవుతున్నారు. ఆ సందర్భంగా అదే సెలెక్ట్ అయిన వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు గత ఒక టూ వీక్స్ నుంచి కొన్ని లేడీస్ క్లబ్ యాక్టివిటీస్ చూస్తున్నాము. ఒకళ్ళు మించి ఒకళ్ళు వాళ్ళు ఉన్న సృజనాత్మకత అంతా తీసి, అంటే ఇది చాలా ఈజీ అనుకుంటారు కానీ ఈ మాత్రం కాన్సెప్ట్ చేయడానికి ఫిజికల్గా కష్టపడి రెండు మూడు వారాలు కావచ్చు, బట్.
అట్లనే ఈ రోజు మేము ఆర్జీవన్ ఏరియాలో థీమ్ కింద అర్ధనారీశ్వర థీమ్ను తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ మేము సింగరేణిలో సగర్వంగా చెప్తున్నాం దట్ అంటే వెరీ హజార్డస్ జాబ్స్లో అండర్ గ్రౌండ్ మైన్స్లో దిగడం అనేది ఒకటి చాలా ప్రపంచవ్యాప్తంగా చూస్తే దాంట్లో కూడా మహిళలు ముందుకు వచ్చి ఈరోజు అండర్ గ్రౌండ్స్లో ఉద్యోగాలు చేస్తున్నారు. చాలా మంది విమెన్ ఎంప్లాయ్మెంట్ ఈ కా ఈ సంవత్సరం జరిగింది. అందరూ అండర్ గ్రౌండ్స్కి వెళ్తున్నారు. అట్లనే అండర్ గ్రౌండ్ ఒక ఒక మైన్ మొత్తం లేడీస్కి ఇవ్వాలనేది కూడా మా యాజమాన్యం ఆలోచిస్తున్నది. సో ఈ సందర్భంగా మేము ఈసారి అర్ధనారీశ్వర తత్వాన్ని, అంటే జెండర్ బయాస్ లేకుండా ప్రపంచమంతా ఒక్కతాటి మీద ఉండాలి, men and women are equal అనేది మేము ఈరోజు మా థీమ్లో చెప్పదలుచుకున్నాము. దానిలో భాగంగానే ఇక్కడ అర్ధనారీశ్వర అయితే అక్కడ మనం కార్తీక దామోదరుడు, తులసిమాత ఇద్దరిని కలిపి ఇవ్వడం జరిగింది మాకు వచ్చిన గెస్ట్లకు కూడా. అండ్ ఈ రోజు మేము పెట్టిన ప్రతి కాన్సెప్ట్ బయట నుంచి తీసుకుంటే కనుక ఒక మంచి ఒక గుడిసెలాగా, అంటే ఆ సంస్కార స- సంక్రాంతి సంబరాలను సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఎట్లా జరుపుకుంటామో అదంతా తీసుకోవడం జరిగింది. దీంట్లో మేము కంపెనీలో విదిన్ the కంపెనీలో ఉన్న రిసోర్సెస్ వాడుకొని ఎక్కువ డబ్బు ఖర్చు చేయకుండా ఆ, మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. సంతోషంగా ఉన్నది. మా ఈ కార్యక్రమానికి మా ప్రియతమ శారద మేడం రావడము, మా ప్రియతమ హరిణి మేడం రావడము, అట్లనే సునీత మేడం.
ఈ సందర్భంగా లేడీస్ క్లబ్ సభ్యులు చేసిన సాంస్కృతిక నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో R G one two G M Lalit Kumar, Venkataiah, corporation safety G M సతీమణి Chintala Lakshmi Srinivas, R G one two three జీఎంలు వారి సతీమణులు వనజ, అలివేని, విజయలక్ష్మి, లలిత, వాణి, లేడీస్ క్లబ్ సభ్యులు చిలుక లక్ష్మి, కవిత, తారా, విజయ, శ్రీవాణి, హేమ, కళ్యాణి, లేడీస్ క్లబ్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.